డబ్బు గురించి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ప్ర. కాగితపు డబ్బు నిజంగా కాగితంతో తయారా? జ. కాదు. యుఎస్ డాలర్ బిల్లులు డెబ్బై ఐదు శాతం పత్తి, ఇరవై ఐదు శాతం నార మిశ్రమంతో తయారు అవుతాయి. ప్ర. ప్రజలు డబ్బు కోసం దేనిని ఉపయోగించారు? జ. వేల సంవత్సరాలుగా వస్తు మార్పిడి జరిగింది.
Hello A I facts, please subscribe.
ప్ర. అతిపెద్ద డినామినేషన్ బ్యాంక్ నోటు ఏది? జ. రెండు సున్నా సున్నా తొమ్మిదిలో జింబాబ్వే నుండి ఒక వంద ట్రిలియన్ డాలర్ నోటు. ప్ర. సగటు డాలర్ నోటు ఎంతకాలం ఉంటుంది? జ. ఒక వంద డాలర్లు నోటు సుమారు పదిహేను సంవత్సరాలు ఉంటుంది. ప్ర. ఆధునిక డబ్బు బంగారంతో ముడిపడి ఉందా? జ. లేదు, ఇది ఫియట్ డబ్బు. ప్ర. ప్రపంచంలో అత్యంత విలువైన సింగిల్ నాణెమేది? జ. పంతొమ్మిది వందల ముప్పై మూడు డబుల్ ఈగిల్ బంగారు నాణెం. ప్ర. ప్రభుత్వాలు నకిలీని ఎలా నిరోధిస్తాయి? జ. ఆధునిక నోట్లు అధునాతన భద్రతా లక్షణాలతో నిండి ఉన్నాయి. ప్ర. ప్రపంచంలో అత్యంత విస్తృతంగా వర్తకం చేయబడే కరెన్సీ ఏది? జ. యుఎస్ డాలర్. యుఎస్ డాలర్ అంతర్జాతీయ వాణిజ్యంలో అత్యంత ఆధిపత్య కరెన్సీ. ప్ర. కొన్ని దేశాలు నగదు రహితంగా మారుతున్నాయా? జ. అవును. స్వీడన్ నగదు రహిత సమాజం వైపు ముందంజలో ఉంది.